మీ శ్రమల భారం మోస్తాను, మీ శ్రమలను తొలగిస్తానన్న యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించండి. మీ భారమును దింపుకోండి. కావున ధ్యానాలలో పాల్గొనండి. పాల్గొనే అవకాశం లేనివారు దేవదాసయ్య గారు చెప్పిన ఈ వివరము ఈ ఛానల్లో ప్రసంగాలు వినండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. అందరికీ మరనాత.
లెంటులోని 24వ దినము మంగళవారము. సిలువలోని నీతి చరిత్ర. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయం 30 నుండి 31వ వచనముల వరకు. ప్రార్థన. దయగల ప్రభువా, నీ ముఖము ఎదుటను ఈ శ్రమ చరిత్ర ఉంచినావు. ఆ వెనుకను ఈ ప్రకారము సంఘములో జరుగుచున్నది. ప్రభువా, నీవు లోకంలో ఉన్నప్పుడు నీకు నీ ముఖం ఎదుట నీకు రానున్న శ్రమలన్నీ కనబడుచున్నవి. అవి జరిగి ఇప్పటికీ 2004 సంవత్సరములైనది. మాకు అవి మా వెనుక ఉన్నవి. మేము వెనుకకు తిరిగి వాటిని మా ముఖం ఎదుట పెట్టుకొని ధ్యానించబోచున్నాము గనుక వాటిని మాకు చూపము. నీ శ్రమలను ధ్యానించిన యెడల మాకు జయము బలము కలుగును. నీవు దాచిపెట్టిన వర్తమానములు అందించమని వేడుకొనుచున్నాము. నీ శ్రమ చరిత్రలో మా శ్రమ చరిత్ర జ్ఞాపకము వస్తున్నది. లోకంలో శ్రమలున్నవి. అవి మా పాపములను బట్టి కాదు, నిన్ను బట్టి, నీ వాక్యమును బట్టి, నిన్ను ప్రార్థించుటను బట్టి, నీ మార్గంలో నడుచుట వల్ల మాకు శ్రమలు కలుగుచున్నవి. నీవు శ్రమలను లెక్క చేయలేదు, మేమును లెక్క చేయకుండానట్లు కృప దయచేయము. నీ శ్రమ చరిత్రలోని నీ ఓర్పు, నీ శ్రమలో నీకు కలిగిన జయము కనబడుచున్నవి. నీ శ్రమలలో మాకు ఆదరణ మాటలు ఉన్నవి. 7 ఆదరణ మాటలు నీవు పలికినట్లు మేము కూడా ఆదరణ మాటలు పలుకు కృప దయచేయము. ఏదో ఒక శ్రమ కలిగి ఉన్నా మేము నీ ఎదుటికి వచ్చి కూర్చున్నాము. మా శ్రమలకు లెక్క ఉన్నది, నీ శ్రమలకు లెక్క లేదు. యేసుక్రీస్తుని నమ్ముచున్న మీకు శ్రమలు ఎందుకు వచ్చుచున్నవి అని సైతాను, తెలివిలేని జ్ఞానులు, బుద్ధి లేని మనుషులు, మనస్సాక్షి, జ్ఞానము, లోకమును అడుగుచున్నవి. హేళన చేయు వారికి శాంతముగా సమాధానం చెప్పు మనసు దయచేయము. మా మాటలు నామకార్థ మాటలు కాక ఆత్మలోనికి జీవితంలోనికి వెళ్ళేటట్లు కృప దయచేయము.
నీ శ్రమలు ధ్యానించి మా శ్రమలు మరచినట్లు మమ్మును నీ తట్టు, నీ శ్రమల తట్టు, నీ జయము తట్టు, నీ నిరీక్షణ తట్టు, బహుమానము తట్టు మా హృదయములను త్రిప్పుము. అవిశ్వాసికి శ్రమలు కలిగినప్పుడు కన్నీరు రాల్చుట, విసుగుకొనుట, కేకలు వేయుట ఉండును. విశ్వాసులు అట్లు చేయరు. శ్రమలు వచ్చినప్పుడు ఇది మా భాగ్యము, ఇది మా బహుమానము, ఇది మా విజయధ్వజము, ఇది మా విశ్రాంతి అని అతిశయింతురు. అట్లు సంతోషించినట్లు మాకు శ్రమ పాఠము నేర్పమని వేడుకొనుచున్నాము. ఆమేన్. ఇది సంఘ చరిత్ర. ఏమి చెప్పవలెను? శ్రమ పాఠములో చెప్పకుండా ఏమి కప్పవలెను? ప్రభుని శ్రమల ఎదుట నా శ్రమలు ఏమాత్రము? యేసు ప్రభు ఈ లోకంలోని శ్రమలన్నీ తన కాళ్ళ క్రింద త్రొక్కిపెట్టి పైలోకంలోనికి వెళ్ళి తండ్రి సింహాసనం మీద ఉన్నట్లు మనము శ్రమలు కనిపెట్టి మహోన్నత సింహాసన సిలువకు వెళ్ళుదుము. అది నలిగిన సిలువ, శ్రమ సిలువ, కర్ర సిలువ కాదు, కానీ మహిమ సిలువ. ఒక సంతతి వారు ఈ వాక్యంలో ఉన్నట్లు చేయుదురు. ప్రభు యొక్క శ్రమ చరిత్ర చూస్తే మొదటి కథ గెత్సేమనే తోటలో ప్రార్థించిన పిమ్మట ఆయనను పట్టుకున్న కథ, పాపుల చేతిలో పట్టబడుట, పంచాయతీ సభలో నిలువబడిన శ్రమ కథ, కయప తీర్పులో నిలువబడిన శ్రమ కథ, పిలాతు ఎదుట ఊరిలో నిలువబడిన శ్రమ కథ, ఊళ్ళో హేరోదు రాజు ఎదుట జరిగిన తీర్పు శ్రమ కదా, ఆఖరు పర్యాయము పిలాతు ఎదుట కోర్టులో నిలువబడిన శ్రమ తీర్పు కదా, ఊరిలో వీధిలో పడి రోడ్డు మీదుగా కొండకు సిలువ మోసిన శ్రమ కదా, సిలువ మీద వ్రేలాడిన శ్రమ కదా, సమాధి కదా. ఈ కథలన్నిటి పొడుగున మనము నడిచి ఆ కథలలోని నీతి బోధ కొద్దిగా వినవలెను. ఈ కథలన్నిటికీ ముందు జరిగిన కయప కథ, తరువాత మల్కు కథ. మొదటిగా కయప. క్రొత్త పెద్ద పూజారి. ఇతడు సభలో యూదులకు ఆలోచన చెప్పెను. ప్రభువు మీద శాస్త్రులు పరిసయ్యులు కుట్రాలోచన చేయుచున్నారు. కయప యేసు అద్భుతములు చేయగా ప్రజలందరూ ఆయనను వెంబడించుచున్నారు. యేసు బోధ వినుటకు ప్రజలంతా ఆయన వద్దకు వెళ్ళిపోయినారు. ప్రజలందరూ మనల్ని విడిచి వెళ్తే మన దేశమంతయు ఖాళీ అయిపోయి మన శత్రువులు వచ్చి మన స్థలములను ఆక్రమించుకొందురు, మన జనమును ఏలుబడి చేయుదురు. గనుక మనమే ఈ ప్రజలతో మీరు ఆయన వద్దకు వెళ్ళవద్దని చెప్పవలెను, ప్రజలను ఆపుచేయవలెను, అక్కడకు వెళ్ళవద్దని మనం యేసుకు చెప్పవలెను అని క్రొత్త పూజారి ఆలోచన చెప్పాను. మీ ఆలోచన సరిగా లేదని మీరు తెలుసుకొనలేదు. మన ప్రజలు నశింపకుండు నిమిత్తము తాను శ్రమ పొందుటకు వచ్చినానని ఆయన చెప్పుచున్నారు. మన శాపం పోవు నిమిత్తము తాను చనిపోవుటకు వచ్చినాడని చెప్పుచున్నారు. ఇది మనకు మేలే కదా. మనమందరము నశింపకుండు నిమిత్తము ఆయనను చంపివేయవలెను అని సభవారికి కయప ఆలోచన చెప్పినాడు. ఆ సభలో కయప ఒక్కడే ప్రభు పక్షముగా ఉండెను. ఆయన మంచి పని చేస్తున్నాడు, మంచి బోధలు చేస్తున్నాడు గనుక చేయనివ్వండి. రెండవదిగా సన్హెడ్రిన్ సభవారు కూడుకున్నారు. ప్రజలు ఆయన వద్దకు వెళ్లకుండా చేయుట ఎట్లు? ఆయనను యేసుక్రీస్తును అట్టి అద్భుతములు చేయకుండా నాశనము కూని చేయజూచిరి. ప్రభు చేయు మంచి పనులకు బోధలకు సంతోషించక ఆయన మీద చెడ్డ మాటలు కల్పించినారు. ఆయనను హింసించువారు ఉన్నారు, కానీ ఆయన పక్షముగా ఒక్కరైనా లేరు. కయప ఒక్కడే ఉన్నాడు. అట్లే మన బైబిల్ మిషన్ పక్షముగాను మన పక్షముగాను ఒక్కరైనను ఉంటారు. స్వస్థశాలలను గురించి, మన బోధలను గురించి ఎదిరించువారు, దూషించువారు, తిట్టువారు ఉన్నారు. కయప ప్రధాన యాజకుడు. అయితే కయప ప్రవక్తగా మారిపోయినాడు. గనుకనే ప్రభును గూర్చి ప్రవచించెను. ప్రభువు గెత్సేమనే తోటలో ప్రార్థన ముగించి గేటు వద్దకు రాగా ఎదురుపడిన జనసమూహములో ప్రధాన యాజకుని దాసుడైన మల్కును పేతురు కోపపడి నరకగా చెవి తెగిపడినది. మల్కు అనారోగ్యవంతుడైనాడు. ప్రభువు అతని చెవి అతికించి బాగు చేయగా ఆరోగ్యవంతుడైనాడు. అతడు మారినాడు. కానీ ఇది చూసిన ఆ ప్రజలు మారుమనసు పొందలేదు. ప్రభు శ్రమలో మొదటి శ్రమలో మారిన కయప ప్రవక్తగా మారినాడు. అట్లే పోకిరీ గుంపులో కేకలు వేసిన వారిలో చెవి నరకబడిన అనారోగ్యవంతుడగు మల్కు ఆరోగ్యవంతుడుగా మారిపోయినాడు. ప్రభువు వద్ద మారినాడు. ప్రభువు వద్ద ఉన్నవారు కూడా అలాగే మారవలెను. అనారోగ్యవంతులు ఆరోగ్యవంతులుగా మారవలెను.
మూడవదిగా పేతురు కోర్టు వద్ద ఉన్నప్పుడు అక్కడి వారు నీవు క్రీస్తుతో ఉన్నవాడు కదా అని అడుగగా పేతురు జంకెను. కోడి కూసినప్పుడు ప్రభు పేతురు వైపు చూడగా పేతురుకు అది బాణమై గుచ్చుకున్నది. పేతురు కోర్టు వెలుపలికి వెళ్ళి సంతాపపడి ఏడ్చెను, దుఃఖాక్రాంతుడుగా మారెను. పేతురు మొదట భక్తుడు, పిమ్మట భక్తిహీనుడు, ఆ తరువాత మరలా భక్తుడుగా మారెను. 1 కయప, 2 మల్కు, 3 పేతురు. నాలుగవదిగా పిలాతు కోర్టులో ప్రభు తీర్పు శ్రమ పొందుచుండగా అతని భార్య నాకు కల వచ్చినది, ఆయన నీతిమంతుడు సుమా, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని ఆమె ఆయన నీతిపరుడని సాక్ష్యమిచ్చెను. ఆ కోర్టు ఎదుట అధికారియగు భర్త ఎదుట ఆయన నీతిమంతుడని ఒప్పుకొని సాక్ష్యం చెప్పునంతగా ఆమె మారెను. ఆయన నీతిపరుడని తెలుసుకొనగల జ్ఞానవంతురాలుగా మారెను, ధైర్యశాలిగా మారెను. పేతురుకు అట్టి ధైర్యం లేకపోయెను. స్వప్నం ఆధారం చేసుకొని గొప్ప సాక్షిగా మారినది. కయప యూదుడు, ప్రభువు యూదుడు. యూదుడు యూదుని గూర్చి సాక్ష్యమిచ్చుట గొప్ప కాదు, కానీ అన్యురాలు ఇచ్చినది ఇది గొప్పది. ఐదవదిగా ప్రభువుతో దొంగలు సిలువ వేయబడెను. ఏ బోధ విని కుడివైపు దొంగ మారెను? బోధ లేదు, కానీ ఆయన శాంతమును చూసి మారెను. నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొనమని ప్రార్థించి ప్రార్థనాపరుడుగా మారెను. దొంగ పరలోకంలో దొర అయినాడు. ఆరవదిగా సిల్వ ప్రక్కన జరిగిన మరొక కథ. శతాధిపతి అనగా 100 మందికి అధిపతి. సిలువ వేయినప్పుడు అల్లరి జరగకుండా చూచుటకు అతడు అక్కడ ఉండెను. అతడు భక్తుడు కాదు, లౌకికుడు. భూకంపం జరగగా అద్భుతము జరిగినది. ఈయన మరియ కుమారుడు, యోసేపు కుమారుడు అనుకున్నాను, కానీ ఈయన నిజముగా దేవుని కుమారుడని సాక్ష్యమిచ్చెను. ప్రభు కోర్టులో అన్నది కూడా ఇదే. అక్కడ అడిగిన వారు పిలాతు, నీవు దేవుని కుమారుడవా అని అంటే నీవన్నట్టే అనెను. అప్పుడు అనగా ప్రభు చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు నేను నమ్ముచున్నానని శతాధిపతి అనెను. నిజముగా అని సాక్ష్యమిచ్చాను. శతాధిపతి ఒక్క 100 మందికి అధిపతి, కానీ అక్కడ 100 మందే కాదు, అనేకులు ఉన్నారు. అక్కడ ఆ 100 మంది యూదులు, అన్యులు అనేకులు ఇక్కడ ఉన్నారు. వారందరి ఎదుట నిజముగా దేవుని కుమారుడని శతాధిపతి సాక్ష్యమిచ్చెను.
1952వ సంవత్సరమునకు 80 కోట్ల మంది ప్రభువు నిజముగా దేవుని కుమారుడని సాక్ష్యము విని ఉన్నారు. ఆ మొదటి శతాబ్దం నుండి ఇప్పటి వరకు కోట్ల కొలది ప్రజలు ఆ వార్త విన్న వారిలో ఉన్నారు. 100 మందికి అధిపతి అయిన శతాధిపతి నేడు కోట్లకు అధిపతి ఆయను. పేతురు సాక్ష్యమిచ్చెను, ఆయన నా గురువని. దొంగ ప్రార్థించెను. శతాధిపతి గొప్ప సాక్ష్యమిచ్చెను. అనేక మంది క్రీస్తు దేవుడు అనుకొనుచున్నారు. అయితే ఎవరు ఇటు సాక్ష్యం ఇవ్వగలరో వారే గొప్ప సాక్షులు. శతాధిపతి వలె సాక్ష్యం ఇచ్చేవారు అనగా సాక్ష్యం ఇచ్చుటలో ఆయన కుడి ప్రక్కన నిలువబడేవారే గొప్ప వేదాంత పండితులు. ప్రభు నద్దకు రాత్రి రహస్యముగా వచ్చిన నికోదేము ముసలి వేదాంత పండితుడు. ప్రభు ఎవరో, ఆయన నాకు ఏమి చెప్పునో అని రాత్రివేళ ప్రభు దగ్గరకు వెళ్ళెను. ఆయన రాత్రికాల వ్యక్తి. ప్రభువు భోజనం చేసి కూర్చుండి నికోదేము వచ్చునని కనిపెట్టుచుండెను. నికోదేము వచ్చి ప్రభుతో సంభాషించి మారెను. కానీ ప్రభువునకు 33.5 సంవత్సరాల వయసు వచ్చే వరకు రహస్యముగా ఉండెను. కానీ ప్రభుని శ్రమానంతరము అనగా ప్రభు మరణమైన పిదప బహిరంగ శిష్యుడుగా బయటకి వచ్చెను. ప్రభుని శరీరమునకు పూయుటకు 156 సేర్లు అగరు తెచ్చెను. రాత్రికాల శిష్యుడు ఈ శ్రమ చరిత్ర వల్ల పగటికాల శిష్యుడుగా మారెను. ఎనిమిదవదిగా యేసు ప్రభునకు వ్యతిరేక సభ ఒకటి ఉన్నది. అందులో మంచివాడు అరిమతీయ యోసేపు. ఈయన ధనికుడు, గనుడు, సజ్జనుడు, రహస్య శిష్యుడు. ప్రభు చనిపోగానే పిలాతు నొద్దకు వెళ్ళి ప్రభుని శవము అడగగా పిలాతు అతనికి ప్రభుని శవమును ఇచ్చెను. నికోదేము, అరిమతీయ యోసేపు, ప్రభు సహోదరుడైన యోహాను ఆయనను సమాధి చేసిరి. యోసేపు విలువగల సన్నని నారబట్ట కొనెను. యోసేపు తన కొరకు తొలిపించుకొనిన సమాధిలో ప్రభుని పెట్టెను. ప్రభుని శ్రమ వల్ల అరిమతీయ యోసేపు మారెను. ఆయన శ్రమల వల్ల ఎందరు మారిరో లెక్క వేయండి. మీరు మారినట్లయినా ఆ మారిన వారిలో మీ లెక్క కూడా లెక్కించండి. అట్టి కృప త్రియేక దేవుడు నేడు మీకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, నీ శ్రమకాలంలో ఎందరిని మార్చినావో, పరలోకం వెళ్ళిన తర్వాత ఎందరిని మార్చినావో, ఇక్కడున్న మమ్మును మార్చినావు గనుక నీకనేక స్తోత్రములు. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత.
సిల్వ చెంతనేసువా చేర్చి నన్ను నుంచు కల్వరిన్ స్రవించెడు కాల్వలో నన్ముంచు. సిల్వకే సిల్వకే చల్లునా విముక్తి చల్వమోపనధరిన్ జీరనాకు ముక్తి. కంపితాత్మునందునై కానలేకయుండా సొంపు మీర బ్రోచితి సూర్య తేజస్కుండా. సిల్వకే సిల్వకే చల్లునా విముక్తి చల్వమోపనధరిన్ జీరనాకు ముక్తి. దేవగోరి పిల్లని దీప్తి నాకు చూపు నీవధా ప్రభావముల్ పావనుండ నేర్పు. సిల్వకే సిల్వకే చల్లునా విముక్తి చల్వమోపనధరిన్ చేరనాకు ముక్తి.